Jyothi village channel ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే బంగాళదుంప ఫ్రై చేస్తున్నానండి. ఎలా చేస్తాను చూపిస్తానండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టానండి. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాం కదండి, కట్ చేసుకున్న బంగాళదుంపలు వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. బంగాళదుంపలు బాగా వేగాలండి. ఇందులో కొంచెం సాల్ట్ వేద్దామండి. కొంచెం సాల్ట్ వేసుకుందాం. వేపుకుందామండి బాగా. బంగాళదుంప అయితే ఫ్రై అయిందండి. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం, చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం వేసుకుందాం. చూడండి, బంగాళదుంప అయితే కుక్ అయిపోయింది. చూడండి, కట్ అయిపోయింది. బంగాళదుంప అయితే బాగా వేగిందండి. ఇందులో అయితే కొంచెం కొత్తిమీర వేద్దామండి. బంగాళదుంప ఫ్రై చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చేసుకుంటే ట్రై చేయండి ఒకసారి. కొంచెంసేపు మగ్గనిద్దాం. ఫ్రై అయితే అయిపోయిందండి, బాగా ఉడికిపోయింది. ఎంతో సింపుల్ అయిన బంగాళ ఫ్రై బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఈ స్టవ్ అయితే కట్టేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జ్యోతి విలేజ్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.